Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ టైంపాస్ చేస్తున్నారా లేదంటే జెన్యూన్గా ఉంటున్నారా ఈ కనెక్షన్లో అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చండి. జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు, ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ నార్మల్ కాల్స్ కానివ్వండి లేదంటే వాట్సాప్ కాల్స్ కానివ్వండి అలా లేదు. సో చూద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తానండి, ఓకే? ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి justice, ace of swords, death, ten of swords, two of cups. So మీ ఎనర్జీలో ఏం కనిపిస్తుందంటే మీరు పాస్ట్లో చాలా హర్ట్ అయ్యారు ఒక రిలేషన్షిప్లో. అంటే ఆ కనెక్షన్లో మీకు ఏంటంటే జస్టిస్ అనేది దొరకలేదు. అంటే ఈక్వల్ అంటే బ్యాలెన్స్ అనమాట. జస్టిస్ బ్యాలెన్స్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. అంటే మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది లేదు, ఎస్పెషల్లీ మీ రిలేషన్షిప్స్లో. అండ్ ఇక్కడ మీ ఎనర్జీలో ఏం కనిపిస్తుందంటే ఫస్ట్ జస్టిస్ కనిపిస్తుంది. ఏదైతే జస్టిస్ మీ లైఫ్లో అవ్వలేదు, బ్యాలెన్స్ అనేది అవ్వలేదు. అండ్ మీకు క్లారిటీ ఏమొచ్చిందంటే ఇక్కడ డెత్ అనేది మార్పుని రిప్రజెంట్ చేస్తుంది, ట్రాన్స్ఫర్మేషన్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. బట్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీకు చాలా హర్ట్ఫుల్గా ఉండే. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ నుంచి మీ లైఫ్లో ఏంటంటే మీరు తెలుసుకున్నారు ఏంటంటే, మీరు రియలైజ్ అయ్యారు ఏంటంటే ఈక్వల్ లవ్ మీరు డిజర్వ్ చేస్తారు. అండ్ ఏవైతే అన్నెసెసరీ రిలేషన్షిప్స్ ఉన్నాయో, ఎక్కడైతే మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారో అక్కడ మీరు మారారు. అంటే అక్కడ మీలో మార్పు అనేది వచ్చింది మీ ఎనర్జీలో, ఓకే? సో ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఎలాంటి లవ్ కావాలనుకుంటున్నారంటే, ఎలాంటి పార్ట్నర్ని కావాలనుకుంటున్నారంటే ఎక్కడైతే మీకు ఈక్వల్ లవ్ ఉంటుందో. ఇక్కడ చూడండి, టూ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూడండి, ఒక అమ్మాయి ఎంత ఇస్తుందో అబ్బాయి కూడా అంతే ఇస్తున్నారు. ఈక్వల్ లవ్ ఉంది కదా, ఒకరికొకరు ఆఫర్ చేసుకుంటున్నారు కప్స్ అనేవి, రైట్? సో ఈ లవ్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. మీ లైఫ్లో మీరు మీ సోల్మేట్ కోసం ఎదురు చూస్తున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే అన్మ్యారీడ్ వాళ్ళు, లేదంటే సపరేట్లీ మ్యారీడ్ డీల్ చేస్తున్నట్టయితే కూడా మీ లైఫ్లో మీకు ఒక లాయల్ లవ్ కావాలి, ఒక లాయల్ పర్సన్ అంటే జెన్యూన్గా ఉండే పర్సన్ మీరు చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఏదైతే మీకు ఎక్స్పీరియన్స్ అయిందో, ఏదైతే మీరు బాధను అనుభవించారో దీంట్లో నుంచి మీరు డెఫినెట్గా ఒక లెసన్ నేర్చుకున్నారు అని తెలుసుకున్నారు, ఓకేనా? సో మీ ఎనర్జీ పాస్ట్లో కొంచెం టఫ్గా ఉన్నా, బాధగా ఉన్నా, బట్ ఇప్పుడు మీరు బ్యాలెన్స్ అవుతున్నారు, ఓకే?
So చూద్దాం మీ పర్సన్ టైంపాస్ చేస్తున్నారా లేదంటే జెన్యూన్గా ఉన్నారా మీ విషయంలో అనేది టాపిక్ అనమాట. ఓకే, సో చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది చాలామందికి. సో ఈ రీడింగ్ ద్వారా మీకు క్లారిటీ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ అండి. సో పర్సనల్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు మీకు నచ్చినట్టయితే. ఓకేనా? సో లైక్ చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఓకే, సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ జెన్యూన్గా ఉన్నారా లేదంటే టైంపాస్ చేస్తున్నారా అనేది కాన్సెప్ట్ అనమాట. ఓకే, సో లాస్ట్ షఫుల్ అండి. ఓకే, మీ పర్సన్ జెన్యూన్గా ఉన్నారా లేదంటే టైంపాస్ చేస్తున్నారా? ఫస్ట్ కార్డ్ వచ్చేసి queen of pentacles, ace of cups, lovers, two of pentacles. So A cards వచ్చినా జెన్యూన్గా ఏదున్నా కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను మీకు చెప్తాను. ఓకే, అది నెగటివ్ అయినా పాజిటివ్ అయినా what ever ఏదైనా. దీని తర్వాత మీకు గైడెన్స్ ఏంటి అనేది కూడా చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, తర్వాత పేజ్ ఆఫ్ సోర్డ్స్. అన్ని కార్డ్స్ మీకు చూపించి నేను ఎక్స్ప్లెయిన్ కూడా నేను చేస్తాను మీకు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి knight of wands and sun, page of queen of swords అండి. పేజ్ ఆఫ్ సోర్డ్స్ అని వచ్చేసింది. Queen of swords, page of swords అంటే ఇది. Page of wands, two of wands, two of వాండ్స్ని clarify చేస్తే temperance. Okay, six of swords, eight of wands, tower, bottom of the deck వచ్చేసి ten of swords. Okay, so ఒక్క నిమిషం అండి. ఓకే అండి. సో మీ పర్సన్ జెన్యూన్గా ఉన్నారా లేదంటే టైంపాస్ చేస్తున్నారా అనేది ఈరోజు కాన్సెప్ట్. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ నేను మీకు లవర్స్ కార్డ్ చూపిస్తాను. ఓకే, అంటే లవర్స్ కార్డ్ అనేది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్కి మీతో స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉంది, స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. మేబీ మీరు మీ పర్సన్తో, అంటే మీరు మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా సపరేట్లీ మ్యారీడ్ అయినా ఏదైనా సరే అందరూ చూడొచ్చు ఈ వీడియో, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. సో మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో, ఎవరి కోసం అయితే మీరు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళతో మీకు చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. అంటే ఈ పర్సన్ గురించి మీకు ఎక్కడో తెలుసు, మీ గట్ ఫీలింగ్కి తెలుసు, మీ మనసుకి తెలుసు. ఒకే పర్సన్ కొన్ని విషయాల్లో కొన్ని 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 విషయాల్లో ఏంటంటే జెన్యూన్‌గా ఉండట్లేదు. బట్ ఈ పర్సన్‌తో ఉన్న స్ట్రాంగ్ కనెక్షన్‌ని మీరు అవాయిడ్ చేయలేరు. ఎందుకంటే ఇక్కడ లవర్స్ కార్డ్ ఉంది. మీ పర్సన్ ఎంత అట్రాక్షన్ మీ వైపు ఫీల్ అవుతున్నారో, అంతే అట్రాక్షన్ మీరు కూడా మీ పర్సన్ వైపు ఫీల్ అవుతున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. సో, ఇక్కడ మీకు లవర్స్ కార్డ్ నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇది మీరు, ఇది మీ పర్సన్. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నట్టయితే మీ ఎనర్జీ ఇది. ఇది మీ పర్సన్ ఎనర్జీ. ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక అమ్మాయిని మీరు చూడొచ్చు. తను ఏంజల్‌ని చూస్తుంది. కానీ అక్కడ అబ్బాయి ఒక అమ్మాయిని చూస్తున్నారు. ఈ అబ్బాయి చూపు అనేది అమ్మాయి వైపు ఉంది. ఇక్కడ అమ్మాయి చూపు అనేది లవర్స్, I mean Angel మీద ఉంది. అంటే ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, ఇక్కడ వీడియో చూస్తున్నారో, సో మీరు మీ పర్సన్ సోల్‌తో కనెక్ట్ అవుతున్నారు. ఓకే. అంటే మీ పర్సన్ మీద మీకు ఎమోషన్స్ ఉన్నాయి, లవ్ ఉంది, ప్రేమ ఉంది. సో, మీ పర్సన్‌కి మీరు జెన్యూన్‌గా కనెక్ట్ అయ్యారు. అంటే మీకు అర్థమైంది. మీ పర్సన్‌కి నాలెడ్జ్ ఉందో లేదో, అంటే నాకు తెలిసి మీ పర్సన్‌కి అంత నాలెడ్జ్ లేదు. స్పిరిచువల్ కనెక్షన్స్ గురించి, లేదంటే soulmate, twin flame, angels, universe అవన్నీ మీ పర్సన్‌కి ఎక్కువ నాలెడ్జ్ ఉండకపోవచ్చు. బట్ ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, మీరు ఒక టారో నాది నా ఛానల్ అనే కాదు, ఏదైనా టారో మీరు చూసి మీరు మీకు తెలిసి ఉండుంటది. మీకు నాలెడ్జ్ ఉండుంటది. లైక్ టారో గురించి కానివ్వండి, స్పిరిచువల్ కనెక్షన్స్ గురించి కానివ్వండి. సో, మీకు నాలెడ్జ్ ఉంది. మీకు టారో గురించి తెలుసు. బట్ మీ పర్సన్‌కి అంత తెలీదు. ఎందుకంటే మీ పర్సన్ ఇంకా అంత కనెక్టెడ్ కాలేదు యూనివర్స్‌తో. బట్ మీరు చూస్తున్నారు ఇక్కడ యూనివర్స్‌ని. ఇక్కడ చూడండి. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను. ఒక అమ్మాయి చూస్తుంది చూసారా యూనివర్స్‌ని. బట్ ఇక్కడ అబ్బాయి అమ్మాయిని చూస్తున్నారు. అంటే ఇక్కడ మీరు కనెక్టెడ్‌గా ఉన్నారు. ఇక్కడ మీ ఎనర్జీ ఇది. ఇక్కడ అమ్మాయి ఎనర్జీ ఏదైతే ఉందో, ఇక్కడ అమ్మాయిలు చూస్తున్నా, అబ్బాయిలు చూస్తున్నా, ఈ అమ్మాయి ఎనర్జీ మీదే. ఓకే. అండ్ ఇక్కడ అబ్బాయి ఎనర్జీ ఎవరిదంటే, మీరు అమ్మాయితో డీల్ చేస్తున్నా, అబ్బాయితో డీల్ చేస్తున్నా, ఇక్కడ అబ్బాయి ఎనర్జీ మీ పర్సన్‌దే. ఓకే. మీరు కనెక్టెడ్ అయ్యారు. బట్ మీ పర్సన్ ఇంకా కనెక్టెడ్ కాలేదు. యూనివర్స్, సోల్ లెవెల్‌లో ఇంకా కనెక్ట్ కాలేదు మీతో. బట్ మీరు కనెక్ట్ అయ్యారు మీ పర్సన్‌తో. సో, ఇది నేను లవర్స్ త్రూ మీకు ఎక్స్‌ప్లెయిన్ చేసింది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈ కనెక్షన్‌లో మీ పర్సన్‌కి ఇప్పుడు మీతో ఉన్న హై లెవెల్ ఆఫ్ అట్రాక్షన్ అనేది నిజం. అంటే ఈ పర్సన్ ఎంత ఈగో చూపించినా, ఇక్కడ చూడండి పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. అంటే మీ పర్సన్‌కి చాలా ఎలా అంటే లైక్ ఇమ్మెచ్యూరిటీ చాలా ఉంటుంది. అంటే మీ పర్సన్ ఏం మాట్లాడుతున్నారు? ఏంటి? అరే నేను ఇది కరెక్ట్ మాట్లాడుతున్నానా? లేదా? అనేది మీ పర్సన్ చూసుకోరు. అనేస్తూ ఉంటారు. లేదంటే మాటలు అనేస్తూ ఉంటారు. అది చాలా వియర్డ్‌గా ఉంటది. లేదంటే చాలా ఫూలిష్‌గా ఉంటది. మీ పర్సన్ మాట్లాడే విధానం చాలా ఇమ్మెచ్యూరిటీగా ఉంటుంది. అంటే కరెక్ట్ మెచ్యూర్‌గా ఆలోచించి మాట్లాడతారు కదా! సో, అలా ఉండదు. కొన్ని మాటల వల్ల మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు ఈ కనెక్షన్‌లో. ఓకే. అండ్ ఈ పర్సన్ మీకంటే ఏజ్‌లో చిన్న కూడా అయ్యుండొచ్చు. అలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుందండి. ఓకే. మీరు మీకంటే ఏజ్‌లో చిన్న ఉన్న పర్సన్‌తో డీల్ చేస్తున్నారు. ఓకే. సో, ఛాన్స్ ఉండొచ్చు. ఓకే. కొంతమందికి ఇది మ్యాచ్ అవుతది. కొంతమందికి మ్యాచ్ అవ్వదు. ఓకే. సో, మీ పర్సన్, సో, మీరు అంత చెప్తున్నారు. బట్ మెయిన్ మ్యాటర్ ఏంటి? లైక్ టైంపాస్ చేస్తున్నారా? లేదంటే జెన్యూన్‌గా ఉన్నారా? అంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ ఫీలింగ్స్‌లో అయితే మీ పర్సన్ అట్రాక్షన్ ఎక్కువుంది మీ మీద లవ్ కంటే కూడా. ఇక్కడ లవ్ జెన్యూన్ లవ్‌ని రిప్రజెంట్ చేసే కార్డ్స్ లేవు. బట్ మీ పర్సన్‌కి హై లెవెల్ ఆఫ్ అట్రాక్షన్ ఉంది. అంటే ఇంకా మీ పర్సన్ టైమ్ పాస్ జోన్‌లోనే ఉన్నారు. ఇంకా జెన్యూన్‌గా కమిట్మెంట్, లాయల్టీలోకి ఇంకా మీ పర్సన్ అడుగు పెట్టలేదు. బట్ ఈ కార్డ్స్ త్రూ మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది మాత్రం జెన్యూన్‌గా మీకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో, మీ పర్సన్‌కి హై లెవెల్ ఆఫ్ అట్రాక్షన్ ఉంది మీతో. అండ్ చాలా ఫిజికల్ అట్రాక్షన్, మీతో ఫిజికల్‌గా ఉండాలి, లేదంటే ఫిజికల్ అట్రాక్షన్ హై లెవెల్‌లో ఉంటుంది మీ పర్సన్‌కి. అంటే మీ పర్సన్ మీ లైఫ్‌లోకి వస్తారు, వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. అంటే మీ పర్సన్ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అంటే ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. ఓకేనా? ఇది ప్లేయర్ ఎనర్జీ అండి. సో, కమిట్మెంట్ ఇవ్వట్లేదు మీ పర్సన్. ఇక్కడ అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీ పర్సన్ వస్తారు, వెళ్ళిపోతారు. కానీ మీరు ఎప్పుడైనా కమిట్మెంట్ గురించి మాట్లాడారనుకోండి, ఆ పర్సన్ ఏం సమాధానం చెప్పరు. లేదంటే మీకు ఒక క్లారిటీ ఇవ్వరు. ఎందుకంటే ఈ పర్సన్‌లో మెచ్యూరిటీ లేదు. ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే వాళ్ళలో మెచ్యూరిటీ లేదు. ఇప్పుడు ఎవరి దగ్గర అయితే మెచ్యూరిటీ ఉండదో వాళ్ళు మనకి క్లారిటీ ఇవ్వగలుగుతారా? ఫస్ట్ వాళ్ళలో వాళ్ళకే క్లారిటీ ఉండదు. సో, ఇంకొక ఎదుట వ్యక్తికి వాళ్ళు క్లారిటీ ఎలా ఇవ్వగలుగుతారు? సో, వీళ్ళలో క్లారిటీ అనేది లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎదురు చూస్తున్నారు, లైక్ ఈ పర్సన్ ఎప్పుడు క్లారిటీ వస్తది, ఈ పర్సన్ ఎప్పుడు మెచ్యూరిటీ వస్తది. సో, మీరు డెఫినెట్‌గా వెయిట్ చేస్తూ ఉంటారు ఈ పర్సన్ గురించి. బట్ ఈ పర్సన్ ఏమో ప్లేయర్ ఎనర్జీలో వస్తున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. And on and off situations అనేవి క్రియేట్ చేస్తున్నారు ఈ పర్సన్. ఆన్ అండ్ ఆఫ్‌గా వస్తారు, వెళ్ళిపోతారు. అండ్ ఈ పర్సన్ లైఫ్‌లో నాకు కంట్రోలింగ్ వుమెన్ కనిపిస్తున్నారండి. మీ పర్సన్ యొక్క మదర్ కూడా అయ్యుండొచ్చు, సిస్టర్స్ కూడా అయ్యుండొచ్చు. లేదంటే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయ్యుంటే, మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నట్టయితే వాళ్ళ వైఫ్ అయ్యుండొచ్చు. ఒకవేళ ఆల్రెడీ మీరు వైఫ్ ఆర్ హస్బెండ్ చూస్తున్నట్టయితే మీ పర్సన్ లైఫ్‌లో రొమాంటిక్ థర్డ్ పార్టీ డెఫినెట్‌గా ఉండొచ్చు. ఓకేనా? సీ అండి, ఇప్పుడు మీ పర్సన్ లైఫ్‌లో మీ ఇద్దరి మధ్యలో, మీకు మీ పర్సన్‌కి మధ్యలో ఎవరు థర్డ్ పార్టీ? అంటే ఫ్యామిలీ థర్డ్ పార్టీయా? లేదంటే మీకు ఫ్యామిలీ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది అన్న మీకు అనుమానం ఉంటే then అది నిజం అయ్యుండొచ్చు.
అది అబద్ధం కూడా అయ్యుండొచ్చు. ఓకే. సో, మీ లైఫ్‌లో ఎవరు థర్డ్ పార్టీ అనేది మీకు ఐడియా ఉంటది. ఓకేనా? ఐడియా ఉండకపోతే త్రూ పర్సనల్ రీడింగ్ తెలుసుకోవచ్చు. ఐడియా ఉంటే మీ లైఫ్‌లో ఎవరు థర్డ్ పార్టీ ఉన్నారు? లైక్ మీ పర్సన్ యొక్క మదరా? లేదంటే మీరు ఆల్రెడీ ఇద్దరు హస్బెండ్ ఆర్ వైఫ్ ఉంటే రొమాంటిక్ థర్డ్ పార్టీయా? సో, మీరు ఏ థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నారో దాని ప్రకారం ఈ థర్డ్ పార్టీని తీసుకోండి. ఓకే. ఇక్కడ page of sorry queen of swords ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్‌లో వాళ్ళ మదర్ కంట్రోలింగ్ ఉండొచ్చండి. వాళ్ళ మదర్‌కి మీ పర్సన్ భయపడుతూ ఉండొచ్చు. సో, దానివల్ల మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సీ, వాళ్ళ మదర్‌కి భయపడి పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదని కాదు. బట్ మీ పర్సన్‌లో కూడా ప్లేయర్ ఎనర్జీ ఉంది. వాళ్ళ థర్డ్ పార్టీ ఇష్యూ ఉంది. దాన్ని థర్డ్ పార్టీ ఇష్యూని పక్కన పెడితే ఫస్ట్ మీ పర్సన్‌లోనే ఫాల్ట్ ఉంది. ఇక్కడ మీ పర్సనే కమిట్మెంట్‌కి భయపడుతున్నాడు. లేదంటే కమిట్మెంట్ ఇష్యూస్ ఉండొచ్చు మీ పర్సన్‌కి. ఓకే. అండ్ మీ పర్సన్ ఏంటంటే ప్రస్తుతం గురించి ఆలోచిస్తున్నాడు మీతో. కనెక్షన్‌లో ఉంటున్నారు మీ పర్సన్. అరే! ఈ ప్రస్తుతం ఈ పర్సన్‌తో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ పర్సన్‌తో నాకు చాలా అట్రాక్షన్ ఉంది. ఈ పర్సన్‌తో నేను చాలా అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మీతో చాలా జెన్యూన్‌గా హ్యాపీగా ఉంటారండి. సీ, మీ పర్సన్‌కి కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ ప్లేయరే, టైమ్ పాసే. బట్ వీళ్ళ కొన్ని జెన్యూన్ ఫీలింగ్స్ ఏంటి అంటే వీళ్ళు మీతో హ్యాపీగా ఫీల్ అవుతారు. మీతో ఉన్నప్పుడు వీళ్ళకి చాలా హ్యాపీనెస్‌గా ఉంటది. అండ్ మీతో ఏంటంటే వాళ్ళలాగా ఉంటారు. అంటే మీతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఇన్నర్ చైల్డ్ అవేకెన్ అవుతుంది. అంటే లైక్ మీతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళలాగా ఉంటారు. అంటే మీ దగ్గర నటించాల్సిన అవసరం లేదు. మీ దగ్గర దాచిపెట్టాల్సిన అవసరం లేదు. అంటే మీ దగ్గర అంటే దాచిపెట్టడం అంటే జెన్యూన్‌గా అంటే వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చే టైప్ అని కాదు. బట్ ఏంటంటే లైక్ అంటే మీతో ఏంటంటే ఫ్రీగా ఉండొచ్చు. మీతో కంఫర్టబుల్‌గా అనిపిస్తది. మీతో ఒక సోల్ కనెక్షన్ ఫీల్ అవుతది పర్సన్‌తో. సీ, సన్ అనేది సోల్ కనెక్షన్‌ని కూడా రిప్రజెంట్ చేస్తది. సీ అండి, కనెక్షన్ చాలా స్ట్రాంగ్‌గా ఉంది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ మీ పర్సన్‌లో కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ కొంచెం ఇంకా మీతో హై లెవెల్ ఇంకా కనెక్ట్ అవ్వలేదు. మీరు చాలా కనెక్టెడ్‌గా ఉన్నారు. మీరు చాలా ఎమోషనల్ కనెక్ట్ అయ్యారు. బట్ మీ పర్సన్‌కి ఇంకా జెన్యూన్‌గా, ఇంకా సీరియస్‌గా అంత లెవెల్ ఆఫ్ ఎనర్జీస్ మీ పర్సన్‌లో లేవు. To be honest. So, నేను ఏదైతే ఉన్నాయో అది మీకు జెన్యూన్‌గానే, స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గానే నేను చెప్తున్నాను. ఓకేనా? సో, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చాయి. అలాగే లవర్స్‌తో పక్క పక్కన వచ్చాయి. అంటే ఈ పర్సన్‌కి మీతో ఫిజికల్‌గా ఇన్వాల్వ్ అవ్వడం చాలా ఇష్టం. అంటే మీతో ఫిజికల్‌గా ఉండడం, మీతో కలిసి ఉండడం, ఈ పర్సన్‌కి అంటే మీతో ఉన్న అట్రాక్షన్ లెవెల్ ఈ పర్సన్‌కి ఎవ్వరితో లేదు వాళ్ళ లైఫ్‌లో. ఈవెన్ దో మీ పర్సన్ ప్లేయర్ అయినా కూడా మీతో ఉన్న స్ట్రాంగ్ కనెక్షన్ వాళ్ళకి ఎవ్వరితో లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మీ లైఫ్‌లో ఆన్ అండ్ ఆఫ్‌గా ఉంటున్నారు. ఇప్పుడు చూడండి, మీ పర్సన్‌కి మీతో మాట్లాడాలన్నప్పుడు తను మెసేజ్ చేస్తారు, కాల్ చేస్తారు, వస్తారు, మాట్లాడతారు. బట్ ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు తనతో సోల్‌గా కనెక్ట్ అయ్యి ఉన్నారు. మీరు చాలా జెన్యూన్‌గా లవ్ చేస్తున్నారు కాబట్టి పర్సన్ వల్ల మీరు డిసప్పాయింట్ డెఫినెట్‌గా అవుతారు. ఎందుకంటే పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ వాళ్ళు ఎప్పుడు మాట్లాడతారు జెన్యూన్‌గా, I mean అట్రాక్షన్‌తో ఎప్పుడు ఎక్కువ మాట్లాడతారంటే వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడు ఎక్కువ మాట్లాడతారు. కానీ ఇక్కడ మీరు ఎందుకు డిసప్పాయింట్ అవుతున్నారంటే because me person commitment ఇవ్వట్లేదు. మీరు ఎప్పుడైతే మాట్లాడాలనుకుంటున్నారో ఈ పర్సన్ మీకు టైం ఇవ్వరు, ఎమోషనల్‌గా ఇన్వాల్వ్ అవ్వరు, ఎమోషనల్‌గా ఉండరు, ఎమోషనల్‌గా అర్థం చేసుకోరు. సో, అందుకనేసి మీరు హర్ట్ అవుతున్నారు ఈ పర్సన్ వల్ల. సో, ఈ పర్సన్ టైం పాస్ చేస్తున్నారా లేదంటే జెన్యూన్‌గా ఉన్నారంటే కొన్ని ఫీలింగ్స్ జెన్యూన్‌గా ఉన్నాయి. బట్ టైం పాస్ జోన్‌లో ఉన్నారా మీ పర్సన్, లేదంటే సీరియస్ జోన్‌లో ఉన్నారంటే టైం పాస్ జోన్‌లోనే ఉన్నారు ఇంకా. ఓకే. యాహ్! స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గానే నేను ఉంటాను. ఎందుకంటే మీరు నన్ను నమ్మి నా వీడియోస్ చూస్తారు. సో, నేను 100% మీతో జెన్యూన్‌గా ఉండడానికి ట్రై చేస్తాను. సో, ఫేక్‌గా కాదు. ఓకే. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. ఫస్ట్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ చెప్తాను. తర్వాత సిక్స్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్ అండి. అంటే మాట్లాడడం. అంటే మీ పర్సన్ నుంచి ఒకవేళ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా డెఫినెట్‌గా ఈ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నట్టయితే మీరు కమిట్మెంట్ అట్లాంటిది ఏం ఎక్స్‌పెక్ట్ చేయట్లేదండి మేము. ఓకే. కమిట్మెంట్ మీరు ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. కానీ మీ పర్సన్ ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మీకు కమిట్మెంట్ ఇవ్వాలని మీరు ఏదైనా ఎదురు చూస్తున్నట్టయితే ఈ పర్సన్ ఇవ్వరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్, మీరు కూడా మ్యారీడ్ అయ్యి ఉంటే ఈ పర్సన్ ఓకే. మీరు ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకున్నా సరే అట్‌లీస్ట్ నా లైఫ్‌లో జెన్యూన్‌గా ఉంటారంటే సీ అండ్ ఇప్పుడైతే వాళ్ళు అట్రాక్షన్ బేస్డ్ మీద వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. కానీ పూర్తిగా జెన్యూన్ మీద పర్సెంట్ 100% జెన్యూన్ అని అయితే నేను అనను. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో కాంప్రమైజ్ అవుతున్నారండి. ఓకే. మీ పర్సన్ యొక్క వైఫ్ ఆర్ హస్బెండ్ చాలా కంట్రోలింగ్ ఉండొచ్చు. అక్కడ మీ పర్సన్ హ్యాపీగా లేనట్టు కనిపిస్తుంది. బట్ మీ దగ్గర వాళ్ళు హ్యాపీనెస్ వెతుక్కుంటున్నారు. అంటే మీ దగ్గర వాళ్ళకి సాటిస్ఫాక్షన్‌గా ఉంది. మీ దగ్గర వాళ్ళకి చాలా హ్యాపీనెస్ దొరుకుతుంది. ఏదైతే వాళ్ళ మ్యారేజ్ లైఫ్‌లో వాళ్ళు కోల్పోయారో అన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో మీ హస్బెండ్ ఆర్ వైఫ్ లైఫ్‌లో మీ ఇద్దరి మధ్యలో మీకు మదర్ ఇన్ లా ప్రాబ్లమ్స్ లేదంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, సిస్టర్స్ ప్రాబ్లమ్ ఉండొచ్చు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ నుంచి. లేదంటే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ రిలేషన్‌లో ఎవరైనా third party, romantic third party వల్ల మీరు సఫర్ అవుతూ ఉండొచ్చు. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టవర్ ఉంది, టెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, bottom of the deck and ten of cups ఉంది. అంటే ఈ కనెక్షన్‌లో మీరు చాలా హర్ట్ అవుతున్నారు. ఓకే. అండ్ ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీలో చాలా చేంజెస్ కూడా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ కనెక్షన్‌లో ముందు మీరు కొంచెం భరించారు ఈ పర్సన్. మీకు తెలుసు ఈ పర్సన్ వస్తారు, వెళ్ళిపోతారు, సీరియస్‌గా ఉండట్లేదని మీకు తెలుసు. సో, ఇక్కడ మీరు ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీరు లెసన్ నేర్చుకున్నారు. కొంచెం మీరు స్ట్రాంగ్ అవుతున్నారు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీతో చాలా హోమ్ ఫీలింగ్ ఫీల్ అవుతారు. లైక్ మీతో ఉన్నప్పుడు చాలా కంఫర్ట్‌నెస్ ఉంటది. అండ్ మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయడం ఈ పర్సన్‌కి నచ్చుతది. మీతో ఉన్నంత కంఫర్ట్, మీతో ఉన్నంత స్ట్రాంగ్ కనెక్షన్ ఈ పర్సన్‌కి ఎవ్వరితో ఇప్పటివరకు ఈ పర్సన్ ఫీల్ అవ్వలేదు. ఓకేనా?
సో అండి, ఈ పర్సన్ మీ ఫ్యూచర్‌లో కూడా ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, టూ ఆఫ్ వాండ్స్ ఉంది, అలా టెంపరెన్స్. మీతో ఒక హీలింగ్ ఉంటది ఆ పర్సన్‌కి. సో ఫ్యూచర్‌లో కూడా ఈ పర్సన్ మీతో ఉండాలి అని ఒక ఆలోచన ఉంది. బట్ ఈ పర్సన్ ఉండే విధానం ప్లేయర్ ఎనర్జీలో ఉంటున్నారు కాబట్టి మీరు హర్ట్ అవుతున్నారు. ఓకే, నేను ఎంత క్లియర్‌గా మీకు చెప్పగలను అంత క్లియర్‌గా మీకు చెప్పాను నేను. ఓకేనా? సో ఇవ్వండి పర్సన్ ఫీలింగ్స్. ఇంకా కొన్ని కార్డ్స్ చూద్దాం, దాని తర్వాత మీకు గైడెన్స్ అనేది నేను చెప్తాను. ఓకే, సో మీకు ఇంకా ఒక 2-3 కార్డ్స్ చూద్దాం. మీ పర్సన్ జెన్యూన్‌గా ఉన్నారా లేదంటే టైంపాస్ చేస్తున్నారు? Wheel of Fortune clarifier, Three of Wands clarifier, World, Devil, Hierophant, Eight of Swords. Okay, see అండి, ఈ పర్సన్ మిమ్మల్ని as a husband wife material లాగా చూస్తారు. హస్బెండ్ వైఫ్ చేసుకుంటారని కాదు, but husband or wife material లాగా చూస్తారు. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు, బట్ ఫ్యామిలీకి భయపడి చేసుకోలేదు. మళ్ళీ వీళ్ళలో కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి కూడా, అది కూడా మీ పర్సన్ తప్పు. అండ్ ఇక్కడ ఫ్యామిలీకి భయపడి కూడా చేసుకోలేదు. ఇక్కడ చాలామంది మీరు మదర్ ఇన్ లాస్తో చాలా టాక్సిక్ ఫ్యామిలీతో డీల్ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ చాలా మీ పర్సన్ని నెగిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ని. అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా స్ట్రాంగ్ ఉందండి థర్డ్ పార్టీ. ఎవరైతే I mean A third party అయితే మీరు డీల్ చేస్తున్నారో ఇక్కడ డెవిల్ ఎనర్జీ వచ్చిందంటే స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉందని అర్థం. అండ్ ఇక్కడ మీరు చాలా ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే తప్పు మిమ్మల్ని స్టక్ చేసేస్తున్నారు. ఓకే, ఒకవేళ మీరు హోప్ పెట్టుకొని కూర్చున్నారు, ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీతో ఫైట్ చేస్తారు, నా కోసం ఏదో చేస్తారు అని మీరు ఎదురు చూస్తున్నట్టయితే ఆ పర్సన్ అసలు చేయట్లేదు. ఓకే, కన్ఫ్యూజ్డ్గానే ఉన్నారు ఈ పర్సన్, క్లారిటీగా లేరు. ఇంకా జస్ట్ మిమ్మల్ని ఇరికించి కూర్చున్నారు. వాళ్ళు ఇరుక్కోలేదు, వాళ్ళ క్లారిటీ ఉంది. ఓకే, నేను ఇవ్వను, నేను సేఫ్ జోన్లోనే వెళ్తాను అన్నట్టుగా ఉన్నారు. బట్ మీరు ఇరుక్కున్నారు మీ లైఫ్లో. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయ్యి ఉంటే మీకు అర్థం అవ్వట్లేదు, ఈ పర్సన్ లైఫ్లో నేను ఉండాలా, వెళ్ళిపోవాలా, అసలు ఈ పర్సన్ కోసం నేను వెయిట్ చేయాలా లేదా అనేది మీకు అర్థం అవ్వట్లేదు. మీరు ఒక ఎదురు చూపులో ఉండిపోయారు ఈ పర్సన్ కోసం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎక్కువ భయపడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ కంట్రోల్లో ఉంటారు ఈ పర్సన్ ఎప్పుడైనా. అండ్ ఇక్కడ చాలా మందికి క్యాస్ట్ ఆర్ రిలీజియన్ డిఫరెన్స్ కూడా ఉండొచ్చు. అంటే వాళ్ళ ఫ్యామిలీ చాలా రిలీజియన్ అండ్ క్యాస్ట్ గురించి ఎక్కువ పట్టింపులు ఉంటాయి కదా, సో అలాంటి కైండ్ ఆఫ్ ఫ్యామిలీ మీ పర్సన్ది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ Wheel of Fortune, Three of Wands. అంటే ఈ పర్సన్ లైఫ్లో ముంగటికి వెళ్ళారు. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మిమ్మల్ని వదిలేసి వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు. లేదంటే రీసెంట్గా మీ పర్సన్ మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు. కానీ వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నా కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు. బట్ మీకు అర్థం అవ్వట్లేదు ఈ పర్సన్. కొంతమంది సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే లైక్ మీ పర్సన్ మ్యారేజ్ చేసుకున్నారు, మళ్ళీ మీకోసం ఏదైనా స్టాండ్ తీసుకుంటారని మీరు ఎదురు చూస్తున్నారు. బట్ మీ పర్సన్ తీసుకోరండి. సి అండి, కొంతమంది పెళ్లి కాకముందే పర్సన్ స్టాండ్ తీసుకోకపోతే పెళ్ళైన తర్వాత ఇంకేం స్టాండ్ తీసుకుంటారు ఈ పర్సన్? పెళ్లి కాకముందు ఈ పర్సన్ మీకోసం, మీరు అన్మ్యారీడ్, మీ పర్సన్ అన్మ్యారీడ్ అయ్యి ఉంటే అప్పుడే మీ పర్సన్ స్టాండ్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బట్ మ్యారేజ్ అయిన తర్వాత సొసైటీ అది ఇది అనేసి ఇంకా ఎక్కువ ఆబ్స్టికల్స్ వస్తాయి. సో, ఇంకా నార్మల్‌గా ఉన్నప్పుడు మీ పర్సన్ తీసుకోనప్పుడు, ఆబ్స్టికల్స్ ఎక్కువ ఉన్నప్పుడు మీ పర్సన్ అసలుకే తీసుకోరు. రిస్క్ తీసుకునే ఇప్పుడు ఒక రిస్క్ తీసుకోవాలంటే మీ పర్సన్ 2 స్టెప్స్ వెనక్కే వెళ్తారు తప్ప ముంగటికి వెళ్ళే టైప్ ఆఫ్ పర్సన్ అయితే కాదు. సో, ఈ పర్సన్ ఏంటంటే మీరు కావాలి కానీ మీకోసం ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టట్లేదండి. సో, ఈ పర్సన్ నాకు ఇంకా ఎక్కువ టైం, ఇప్పుడు కొన్ని విషయాల్లో, చాలా విషయాల్లో మీరు నచ్చుతారు ఈ పర్సన్‌కి. మీ మీద అట్రాక్షన్ ఉంది. మీ జెన్యూన్ మీరు కేర్ చేసే విధానం. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ మిమ్మల్ని క్వీన్ ఆఫ్ పెంటికల్స్ లాగా చూస్తారు. మీరు చాలా కేరింగ్‌గా ఉంటారు. సెటిల్ కూడా అయ్యారు. అండ్ చాలా కేరింగ్ పర్సన్, మదర్లీ నేచర్ అన్నీ ఒక పర్సన్‌గా మంచిగా చూస్తారు మిమ్మల్ని. అండ్ మీతో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఫీలింగ్స్ పాజిటివ్‌గానే ఉన్నాయి. బట్ ఈ పర్సన్‌లో ఫాల్ట్ ఉంది. ఈ పర్సన్ ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్ టైమ్ పాస్ చేస్తున్నారు. దానివల్ల మీరు స్టక్ అయిపోయారు మీ లైఫ్‌లో. సో, ఇది ఏంటంటే ఈ పర్సన్ ఇంకా ఒక ప్లేయర్ జోన్‌లో ఉన్నారు. ఒక టైమ్ పాస్ జోన్‌లో ఉన్నారు. కానీ ఈ కనెక్షన్ ఇంకా హై లెవెల్‌గా తీసుకొని వెళ్ళట్లేదు ఈ పర్సన్. సో, అది నాకు కనిపిస్తుందండి. అండ్ ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్ కూడా ఉండొచ్చండి. అంటే మీ ఇద్దరి మధ్యలో మీ ఇద్దరి స్టేట్ డిఫరెంట్ అయ్యుండొచ్చు. లేదంటే మీరిద్దరు వేరే వేరే కంట్రీలో ఉండొచ్చు. చాలా ఎక్కువ దూరం ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. డిస్టెన్స్‌లో ఉండొచ్చు మీరిద్దరు. అట్లాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కొంతమంది లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్నారు. సో, ఇక్కడ ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ వల్లనే మీ పర్సన్ దూరంగా ఉన్నారని అనుకుంటే అది నిజమే. కానీ మీ పర్సన్‌లో కూడా తప్పుంది. వాళ్ళ ఫ్యామిలీ మీద మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మీదనే ఏసేసారు మీ పర్సన్. మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు అందుకే, లేదంటే నేను పెళ్లి చేసుకునేవాడిని. నేను చాలా జెన్యూన్‌గా ఉన్నా నీకోసం అని ఉన్నట్టయితే మీ పర్సన్ అది నిజం కాదు. వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే. బట్ మీ పర్సన్ కూడా జెన్యూన్‌గా లేరిక్కడ. ఓకే. కానీ వాళ్ళు మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవ్వడం, మీతో హ్యాపీగా ఫీల్ అవ్వడం, మీ లైఫ్‌లో రావాలి. అంటే పర్సన్ ఏంటంటే మీరు అడిగింది, మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తుంది చేయట్లేదు. బట్ మీ లైఫ్‌లో రావాలి అన్న ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే మీకు మీ పర్సన్‌కి చాలా స్ట్రాంగ్‌గా ఉంది. వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టాలనుకోవట్లేదు. అట్లా అనేసి మళ్ళీ జెన్యూన్‌గా కూడా ఉండాలి కదా! సో, అట్లా కూడా ఉండట్లేదు. సో, ఇది మీ పర్సన్ టైమ్ పాస్ చేస్తున్నారా? లేదంటే జెన్యూన్‌గా ఉన్నారంటే టైమ్ పాసే చేస్తున్నారండి. ఓకే. ఎందుకంటే ఈ పర్సన్ వల్ల మీరు హర్ట్ అవుతున్నారు. ఈ పర్సన్ వల్ల మీకు కమిట్మెంట్ ఇష్యూస్ వస్తున్నాయి. ఓకే. మీరు మ్యారీడ్ ఆర్ సపరేట్లీ మ్యారీడ్ అయ్యి ఉంటే ఆల్రెడీ ఇద్దరు కూడా. బట్ ఈ పర్సన్ అట్‌లీస్ట్ మీరు ఒక జెన్యూనిటీ, ఒక ప్రాపర్ టైం కోరుకుంటున్నారు. అది ఈ పర్సన్ ఇవ్వట్లేదు. దానివల్ల మీరు హర్ట్ అవుతున్నారు. ఓకే. ఇక్కడ single or single mothers or single fathers చూస్తున్నట్టయితే మీరు ఈ పర్సన్ నుంచి కమిట్మెంట్ ఆర్ జెన్యూనిటీ కోరుకుంటున్నట్టయితే వాళ్ళు అది ఇవ్వట్లేదు. ఓకే. సో, మీకు గైడెన్స్ ఏంటి? సీ అండి, పర్సన్ టైమ్ పాస్ జోన్‌లోనే ఉన్నారు. అండ్ ఇంకొకటి అతని ఫీలింగ్స్ ఏంటి? లేదంటే ఆమె ఫీలింగ్స్ మీ జెండర్ ప్రకారం తీసుకోండి. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది నేను కార్డ్స్ ఏవైతే అన్నొచ్చాయో దాని ప్రకారం నేను జెన్యూన్‌గా మీకు చెప్పాను. ఓకే.
సో మీకు గైడెన్స్ ఏంటి పర్సన్ విషయంలో అనేది చూద్దాం. అండ్ ఒక్కొక్కసారి పర్సన్ చాలా సెల్ఫిష్గా అయిపోతారు. వాళ్ళ హ్యాపీనెస్ గురించి ఆలోచించుకుంటారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు, మిమ్మల్ని కాంటాక్ట్ చేయరు, దానివల్ల మీరు బాధపడతారు అనేది కూడా ఈ పర్సన్ని రియలైజ్ అవ్వరు కొన్నిసార్లు. అది కూడా నెగటివ్ పాయింట్ అండి పర్సన్లో. మీకు గైడెన్స్ ఏంటంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఓకే, ఇది ఒక్కటి చాలండి. సో నేను ఒక్క కార్డే తీసుకుంటున్నాను ఈరోజు గైడెన్స్ గురించి. సి అండి, మీకు క్లియర్గా గైడెన్స్ ఏంటంటే యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే, సి మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నా, అన్మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నా కూడా, ఇప్పుడు అన్మ్యారీడ్ వాళ్ళకి చెప్తాను. సి అండి, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీకోసం ఫైట్ చేయట్లేదు, then మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. ఆ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు, మీ లైఫ్లో మిమ్మల్ని స్టక్ చేస్తున్నారంటే మీరు స్టక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ పర్సన్ నుంచి క్లారిటీ తీసుకోండి అండ్ మీకోసం మీరు స్టెప్ తీసుకోండి. ఇప్పుడు ఈ పర్సన్ పదే పదే వస్తున్నారు, మిమ్మల్ని బాధ పెడుతున్నారంటే ఒక గీత గీయండి. ఆ గీత నుంచి పర్సన్ని రానివ్వకండి అండ్ మీ లైఫ్లో ప్రాక్టికల్గా డెసిషన్ తీసుకోండి. ఇప్పుడు ఆ పర్సన్ వచ్చి వెళ్ళిపోవడం వల్ల మీరు హర్ట్ అవుతూనే ఉంటారు లైఫ్లో. అండ్ ఈ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నట్టయితే అది మీరు డిజర్వ్ చేస్తారు, బట్ ఆ పర్సన్ ఇవ్వనప్పుడు మీరు ఏం చేయలేరు. సో మీకోసం మీరు స్టాండ్ తీసుకోవడం అండ్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్, మీ స్టాండ్ తీసుకోవడం, మీకోసం మీరు పోరాడడం, అంటే మీకోసం మీరు మాట్లాడడం నోరు విప్పి, ఓకే, స్టాండ్ తీసుకోవడం, మీకోసం మీరు ఆలోచించుకోవడంలో తప్పు లేదు. ఓకేనా? కానీ మీరు ఏ డెసిషన్ తీసుకున్నా మీ కనెక్షన్లో అది కరెక్ట్గా ఉండాలి, అది మీ లైఫ్ని ఎఫెక్ట్ చేయొద్దు. ఓకే, సో ఇది అన్మ్యారీడ్ వాళ్ళకండి. ఒకవేళ మీరు మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే, I mean separately married అయ్యి ఉండి, సపరేట్లీ I mean ఇద్దరు సపరేట్లీ సపరేట్లీ మ్యారీడ్ అయ్యి ఉంటే మీ పర్సన్ జెన్యూన్గా వస్తున్నారు, లాయల్గా మీ వైపు ఎమోషన్స్గా కేరింగ్గా ఉంటున్నారంటే అప్పుడే యాక్సెప్ట్ చేయండి, లేదంటే లేదు. ఓకే, అండ్ ఇంకొకటి అయితే ఇక్కడ సింగిల్ మదర్స్ సింగిల్ ఫాదర్స్ ఎవరైతే చూస్తున్నారో, మీరు single mother or single father అయ్యి ఉంటే మీ లైఫ్లో మీ పర్సన్ వస్తున్నారు కానీ జెన్యూన్ కనెక్షన్తో రావట్లేదు. మీరు లైఫ్లో చాలా స్ట్రాంగ్ ఉండొచ్చు, మీరు ఒక సింగిల్ మదర్ అయి ఉండొచ్చు, సింగిల్ ఫాదర్ అయి ఉండొచ్చు. మీ లైఫ్లో మీరు చాలా స్ట్రగుల్స్ చూసారు ఆల్రెడీ, మీరు చాలా ఫేస్ చేశారు. సో ఒక రాంగ్ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడైనా సరే స్ట్రిక్ట్గా డెసిషన్ తీసుకోవాలి. బట్ ఓకే, నా పర్సనే కదా, వాళ్ళు ఎంత హర్ట్ చేస్తున్నా, వాళ్ళు ఎంత ఏడిపిస్తున్నా, లేదంటే వాళ్ళు ఎంత మిమ్మల్ని సఫర్ అయ్యేలా చేస్తున్నా కానీ మీరు చూస్తూ ఉండాల్సిన అవసరం లేదు. సో జెన్యూన్గా ఉంటే మీ 100% ఇవ్వండి. వాళ్ళు జెన్యూన్గా లేరు, వాళ్ళ వల్ల మీరు పదే పదే బాధపడుతున్నారంటే ఇప్పుడు ఒక కనెక్షన్కి కూడా అర్థం ఏముందండి, ఒక రిలేషన్షిప్కి అర్థం ఏముంది? ఆ పర్సన్ మిమ్మల్ని పదే పదే బాధ పెడుతున్నారంటే దాంట్లో ఎలాంటి ఇది లేదు. సో what ever, ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇక్కడ అమ్మాయి ఉంది కానీ అబ్బాయిలు చూస్తున్నా, ఇక్కడ అమ్మాయిలు చూస్తున్నా, మీరు మీ పర్సన్ విషయంలో ఎలాంటి డెసిషన్ తీసుకున్నా అట్ the last మీరు మీ పర్సన్ వల్ల మీరు హ్యాపీగా ఉండాలి. వాళ్ళ వల్ల మీరు సఫర్ అవుతూనే ఉండాల్సిన అవసరం లేదు. సో ఎలాంటి కొంచెం కఠిన డెసిషన్ అంటే కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా తీసుకోండి, కానీ సఫర్ అవుతూ ఉండకండి, అది కంటిన్యూ చేయకండి. మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటున్నట్టు అక్కడ మిమ్మల్ని మీరు గౌరవించుకున్నట్టు కాదు అది. ఓకేనా? సో మిమ్మల్ని మీరు నిజంగా మీరు గౌరవించుకుంటే మిమ్మల్ని మీరు మిమ్మల్ని సారీ అండ్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌కి మీరు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చుకున్నారనుకోండి, then మీ లైఫ్ మీరు కరెక్ట్ డెసిషన్. కొన్నిసార్లు ఏంటంటే లైఫ్‌లో, జీవితంలో అంటే మీ లైఫ్‌లో వస్తది ఆ సిచ్యువేషన్, నా లైఫ్‌లో కూడా వచ్చింది చాలాసార్లు. సో, ఒక్కొక్కసారి మనం కఠినంగా నిర్ణయం తీసుకోవాల్సి వస్తది ఒక రాంగ్ పర్సన్ కోసం. తప్పదది. ఎందుకంటే వాళ్ళ వల్ల మనం బాధపడుతున్నాం. సో, తీసుకోవడమే బెటర్. లైఫ్‌లో కన్‌ఫ్యూజన్‌తో కూడిన జీవితం కంటే కఠినంగా ఒక నిర్ణయం తీసుకొని స్ట్రాంగ్‌గా ఉంటే, ఇప్పుడు మీకు కష్టంగా ఉన్నా ఫర్దర్‌గా మీరు హీల్ అవుతారు డెఫినెట్‌గా. హీల్ అవ్వకుండా మీరు జీవితాంతం ఏడుస్తారని నేను అస్సలు చెప్పను. ఎందుకంటే ఇప్పుడు కష్టంగా ఉన్న ఈ ప్రయాణం బట్ ముందు ముందు మిమ్మల్ని చాలా మారుస్తుంది, స్ట్రాంగ్ చేస్తుంది. ఖచ్చితంగా మీరు హీల్ అవుతారు. హీల్ అవ్వని పర్సన్ అంటే ఎవ్వరు ఉండరు. కానీ కొంచెం టఫ్‌గా ఉంటుంది, బట్ డెఫినెట్‌గా అవుతుంది. ఓకే. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి "Claim this reading, thank you universe, thank you angels" అనేసి. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ త్రూ మీ ఇష్టాన్ని తెలియజేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6000509679. ఈ నెంబర్‌కి మీరు మెసేజ్ చేయొచ్చు. I mean WhatsApp messages చేయండి, ప్లీజ్ కాల్స్ చేయకండి. And thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. Okay. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఇంకా ఇలాంటి ఫర్దర్‌గా ఇంకా వీడియోస్ చూడడానికి. ఓకే.